తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Natural phenomenon. ఇదేమో మనుషులు చేస్తారు, సైంటిస్టులు, ఏరోప్లేన్లు, రాకెట్లు, మిసైల్ ద్వారా ఇది కాగలుగుతుంది. నెక్స్ట్, అయితే క్లౌడ్ బర్స్ట్ అనేది ఎక్కడంటే అక్కడ కాదు, కొన్ని జాగాలనే కొన్ని పరిస్థితుల్లోనే అవుతుంది. క్లౌడ్ బర్స్ట్ ఎక్కడంటే అక్కడ సాధ్యం కాదు. అది లోకలైజ్డ్ ఏరియా, అంటే మొత్తం రాష్ట్రంలో క్లౌడ్ బర్స్ట్ కాదు, మొత్తం జిల్లాలో కూడా కాదు. అంటే ఈ 1000 ఎకరాల మీద అయితే, లేకుంటే 2, 3 4 స్క్వేర్ కిలోమీటర్ల మీద అయితే క్లౌడ్ బర్స్ట్ మొత్తం ఇక్కడ కాదు. నెక్స్ట్, అండ్ క్లౌడ్ బర్స్ట్ అంటే ఏంది అంటే, లైట్ రెయిన్ అంటేనేమో 2.5 మిల్లీమీటర్స్ కంటే తక్కువ ఉంటాయి లైట్ రెయిన్. మోడరేట్ రెయిన్ అంటే హెవీ రెయిన్ అంటే వర్షం బాగా పడుతుంది. విపరీతమైన వర్షం అంటే 50 మిల్లీమీటర్ల నుంచి 100 మిల్లీమీటర్లు పర్ అవర్. క్లౌడ్ బర్స్ట్ అంటే 100 మిల్లీమీటర్ పర్ అవర్ కంటే ఎక్కువ ఉంటే క్లౌడ్ బర్స్ట్. ఇంకోటి, క్లౌడ్ బర్స్ట్ ఓసారి అయితే అది గంట 2 గంటలనే అయిపోతుంది, అది దినం మొత్తం పడదు సాధారణంగా. నెక్స్ట్, అయితే ఇది మాన్సూన్ సీజన్ అంటారు, వానకాలం. వానకాలం నుంచి సౌత్ వెస్ట్ గాలి ఇట్లుంటుంది. ఆ గాలిలు కింది భాగంలో ఉంటాయి, భూమికి ఎత్తుండయి. వానకాలంలో ఉండే మేఘాలు కూడా ఎన్నో రకాలైన మేఘాలు ఉంటాయి. వానకాలం మేఘాలు కిందికి ఉంటాయి అండ్ దాంట్లో తేమ ఎక్కువ ఉంటుంది. అయితే అటు దిక్కు నుంచి గాలి అటు దిక్కు నుంచి ఇటు ఉందనుకో, మేఘాలు కూడా అక్కడి నుంచి ఇటు పోతుంటుంది. కానీ ఎన్నోసార్లు మేఘాలలో నీళ్లున్నా తేమున్నా అది వర్షంగా ప్రెసిపిటేట్ అయ్యి కింద పడదు. అది అయితందుకు ఏదో కారణం ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మెరుపో ఉరుముడో లేకుంటే పొల్యూషన్ వల్లనో, ఎందుకంటే తేమ ప్రెసిపిటేట్ అయ్యేందుకు, అంటే తేమ పోయి ఒక వానసుక్క అయితందుకు తేమ పార్టికల్స్ అన్నీ ఒక దగ్గరకు వచ్చి వానసుక్క అయ్యి అది గ్రావిటీ ద్వారా కిందకి పడితేనే అది వాన అవుతుంది. కేవలం అక్కడ మీద మేఘాలు ఉన్న వల్ల వాన పడదు. మనం ఎన్నోసార్లు చూస్తాం, మేఘాల మీద ఉంటాయి, వాన ఇంకెక్కడో పడుతుంది, మన దగ్గర పడదు. అయితే అది వాన పడుతుంది. ఇప్పుడు అది సాధారణ వాన. ఇప్పుడు క్లౌడ్ బర్స్ట్ అంటే ఏంటి చూద్దాం. అంటే ఇప్పుడు ఒక పెద్ద గుట్టు ఉందనుకోండి, గాలి ఇట్లుందనుకోండి, అయితే ఏమైతాయంటే మేఘాలు వస్తాయి. మేఘాలు వస్తాయి. అప్పుడు మేఘాలు ఏమైతాయి, ఇట్లా చక్కగా వచ్చి ఇట్లా వెళ్ళిపోవు, గుట్ట అడ్డం ఉంది కనుక ఇట్లా మీదికి పోతాయి. ఇప్పుడు గిట్ల ప్రెసిపిటేషన్ అయితే అది క్లౌడ్ బర్స్ట్ అవుతుంది.
అప్పుడు ఈడ విపరీతమైన వాన, ఎందుకంటే ఇప్పుడు ఒక్క మేఘం వాననే ఇక్కడ పడుతుంది లైట్గా. ఇక్కడ ఒకదాని మీద ఒకటి 10 మేఘాలు ఉన్నాయి. 10 మేఘాల వాన ఒకటే దగ్గర పడితే అది క్లౌడ్ బర్స్ట్ అంటారు. అంటే ఇది క్లౌడ్ బర్స్ట్ డ్యూ టు ఈ కారణం ఏంది క్లౌడ్ బర్స్ట్కు? ఈ గుట్టల వల్ల ఆగి ఒకదాని మీద ఒకటి పైలపైన చక్కగా మీదికి పోయినాయి. ఇది గుట్టల వల్ల, టోపాలజీ వల్ల క్లౌడ్ బర్స్ట్. ఇంకో కారణం కూడా క్లౌడ్ బర్స్ట్కు ఉన్నది, అది చూద్దాం అది ఎట్లయితుందో. ఇప్పుడు వానకాలం గాలి అక్కడి నుంచి ఇట్టున్నది, కానీ ఇక్కడ ఏదో కారణం వల్ల వేడి గాలి మీదికి పోతున్నది. వేడి గాలి మీదికి పోతుంటే ఇట్లా గాలి ఉన్నది, ఇట్లా మీదికి ఉన్నది. అప్పుడు మేఘాలు వస్తే ఏమైతే మేఘాలు ఇట్లా వచ్చి ఒకదాని మీద ఇట్లా మీదికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు కూడా వాన పడితే అప్పుడు కూడా క్లౌడ్ బర్స్ట్ అవుతుంది. అంటే ఇది 10 మేఘాల వాన ఒకటే దగ్గర పడ్డది, అది క్లౌడ్ బర్స్ట్. దీన్ని ఏమంటారంటే cloud burst due to orographic lift. And ఇది కేవలము ఓ 5-10 కిలోమీటర్లే ఉంటుంది, మొత్తం రాష్ట్రంలో పట్టదు, మొత్తం గోదావరి బేస్లో క్లౌడ్ బర్స్ట్ కాగలగదు. అండ్ ఇది న్యాచురల్ కారణాల వల్ల. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇట్లున్నా వెనకకోండి, కొన్ని కొన్నిసార్లు ఇట్లున్నా కూడా ఇది ప్రెసిపిటేషన్ కాకుంటే క్లౌడ్ బర్స్ట్ కాదు. ప్రెసిపిటేషన్ అయితే ఒక ట్రిగర్ ఉండాలి. అంటే పాలల్లో తోడేస్తేనే పెరుగైతుంది కదా, దీనికి ఏదో కారణం, పొల్యూషన్ వల్ల పడుతుంది, కొన్ని కొన్నిసార్లు లైట్నింగ్ వల్ల పడుతుంది, ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ దీని కొరకు క్లౌడ్ బర్స్ట్ అయితందుకు ఇది చూడండి, ఇప్పుడు గాలి కింద గాలి ఉన్నది, మీద కూడా గాలి ఉన్నది ఇటు. ఇప్పుడు ఇక్కడ ఓరోగ్రాఫిక్ లిఫ్ట్ వల్ల క్లౌడ్స్ ఇట్లా మీదికి పోతున్నాయి, మీదికి పోతున్నాయి కదా, ఇక్కడ మీదికి పంపి మరి మీదికి పోయి మళ్ళీ చక్కనే పోతాయి. ఇటువంటి కారణాల వల్ల ఓరోగ్రాఫిక్ లిఫ్ట్ ఉన్నా కూడా క్లౌడ్ బర్స్ట్ కాదు. ఇంకోటి చూద్దాం. ఇదేమో గరం ఉన్నది, ఇంకా ఒక్కసారి ఇదేదో ఎడారో ఏదో గరం ఉన్నది, ఆ గరం వల్ల ఈ గరం గాలి మీదికి పోతున్నది. నెక్స్ట్ ఇది ఇంకో టైప్ ఆఫ్ ఓరోగ్రాఫిక్ లిఫ్ట్. ఇది చాలా ఏరియా, అది మొత్తం ఎడారి గరం అయింది. అందుకే ఇక్కడ అక్కడనేమో నదులో ఏముందో, సముద్రం ఉందో లేకుంటే అడవిలు ఉన్నాయో అది చల్లగా ఉన్నది. ఇక్కడనేమో ఎడార్లు గరమైంది, మీదికి లేపుతున్నది. కానీ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మీదికి లేపుతుంది. అప్పుడు కూడా ఓరోగ్రాఫిక్ లిఫ్ట్ ఉంది, కానీ క్లౌడ్స్ ఇచ్చట్టు ఇట్లా పోతాయి. ఇప్పుడు వానపడ్డా కూడా ఓరోగ్రాఫిక్ లిఫ్ట్ ఉన్నా కూడా క్లౌడ్ బర్స్ట్ కాదు. అంటే ఒకటే దగ్గర 10 మేఘాలు ఒకదాని మీద ఒకటి పోవాలి, ఆ 10 మేఘాల వాన ఒకటే దగ్గర పడాలి. అయితే ఇప్పుడు అది క్లౌడ్ బర్స్ట్ అంటారు. ఇప్పుడు క్లౌడ్ సీడింగ్ అని చూద్దాం ఏందో. క్లౌడ్ సీడింగ్ అంటే
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.